జై శ్రీమన్నారాయణ. ఫ్రెండ్స్ అందరూ బాగున్నారని బాగుండాలని కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోలో చెప్పాను కదండి, వీక్ అంతా కూడా కృష్ణాస్ అన్నీ చూపిస్తూ ఉన్నాను. ఇదైతే స్టోన్ వర్క్తో వచ్చిన కృష్ణ అండి, సిట్టింగ్ కౌ కృష్ణ. ఇందులో ప్లెయిన్ కూడా ఉంది, ఇంతకుముందు షా వీడియోలో పెట్టున్నానండి. ఇదైతే మాత్రం స్టోన్ వర్క్తో వచ్చింది, చాలా ఎక్స్క్లూజివ్గా ఉన్నాయన్నమాట. ఇవన్నీ కూడా అంటే చాలామంది అడుగుతూ ఉన్నారండి, చెప్పినవే ఎందుకు చెప్తున్నారు, చూపించినవే ఎందుకు చూపిస్తున్నారు అనేసి. మన దగ్గర వచ్చేవి ఈ వీడియోస్ను ఎంతమంది చూస్తారో నాకు తెలియదండి, ఎంతమందికి చేరుతుందో. మళ్ళీ కొత్త వాళ్ళు బ్యాక్ వీడియోస్ చూడరు కాబట్టి స్టాక్ ఉన్నవి, కొత్తగా వచ్చినవి, మళ్ళీ రీస్టాక్ అయిన వాటికి ఒక్కొక్క వీడియో చేస్తూ ఉంటాము. అది కూడా సీజనల్గా, అది కూడా ఏంటంటే పాదాలండి, నేను ఎన్నిసార్లు పెట్టున్నానో. కొత్త వీడియోస్ చూసి వచ్చే వాళ్ళు తీసుకున్న వాళ్ళు, అది కూడా ఇప్పుడు దసరాకి దీవాళి కోసం అనేసి శ్రావణ మాసంలో అలాగా తీసుకుంటూ ఉంటారు కదా, అలా కోసం దానికోసం అని చెప్పేసి ఒకటికి రెండు సార్లు పెడుతూ ఉంటామండి. అలానే కాదండి, ప్రతి వీడియో ప్రతి ఒక్కళ్ళు చూడాలని కూడా లేదు కదా, అందుకోసం అని చెప్పేసి ఒక్కొక్క వీడియో ఒకే సేమ్ ఐటెం అయ్యి ఉండొచ్చండి. కాకపోతే మళ్ళీ రీస్టాక్ అయినప్పుడు లేకపోతే దాంట్లో ప్రైస్ వేరియేషను, వెయిట్ వేరియేషన్ కూడా ఉంటుంది. అందువల్ల ఒక్కొక్కటి మళ్ళీ మళ్ళీ కూడా చేయాల్సి వస్తుంది. కొంచెం అర్థం చేసుకోవచ్చు, అర్థం చేసుకోండి. అయితే ఈ వీడియోలో చాలా అంటే చాలా స్పెషల్ అండి దివాళీ కోసం అనేసి. దివాళీ కోసమే ఎక్స్క్లూజివ్గా ఈ దీపాలు ప్రమిదలండి కొత్తగా వచ్చాయన్నమాట. అలాగే హ్యాండ్ దియాస్ కూడా ఇంతకు ముందు పెట్టి ఉన్నా కూడా అండి, దానికి వేరు ఇది వేరు. ఈ సైజు ఈ వెయిట్ సైజ్ కాదు కానీ వెయిట్ వేరియేషన్ ఉంది, కొంచెం ఫినిషింగ్లో డిఫరెన్స్ ఉన్నాయండి. అలాగే ఈ లోటస్ లోటస్ మీద వచ్చిన శంఖం అండి, ఇది చాలా రోజుల నుంచి వెయిట్ చేస్తున్నాము, చాలామంది అడుగున్నారు. ఇది కూడా రీస్టాక్ అయ్యాయన్నమాట. సో అందువల్ల ఒకటి ఒకటి చూద్దామండి. ఇది స్టోన్ వర్క్తో వచ్చిన పీకాక్ దీపం నేను ఇలా సెట్ చేస్తూ ఉన్నానండి. దీనికోసం అనేసి మీరేమీ బోర్ ఫీల్ అవ్వాల్సిన అవసరం లేదండి. ఆ కృష్ణతో పాటు అవి పెట్టుకుని ఉంటే కూడా ఎంత బాగున్నాయి. ఈ స్టోన్ వర్క్ కూడా చాలా రోజుల తర్వాత రీస్టాక్ అయ్యాయండి ఈ పీకాక్ దీపాలు అయితే మాత్రం, దానికోసమని మళ్ళీ పెడుతూ ఉన్నాను. అలాగే ఈ లోటస్ దీపం ధూప్దని అండి, ఇంతకుముందు పైన క్యాప్ లేకుండా వచ్చింది, ఇప్పుడు క్యాప్తో వచ్చిందనమాట. ఆ క్యాప్ లేనివి సింగిల్ లోటసే ఉండేది, ఇప్పుడు ఈ క్యాప్ ఉంది కాబట్టి దీన్ని చేస్తున్నాను అనమాట. ఇదండి ఈ వీడియో. ఈ వీడియోలో అయితే ఈ లోటస్ అయితే మాత్రం అన్నీ కూడా చాలా లిమిటెడ్ స్టాక్ ఉన్నాయండి. ఈ లోటస్ అయితే నచ్చిన వాళ్ళు తొందరగా స్క్రోల్ అవుతున్న నెంబర్కి వాట్సాప్ చేసి తొందరగా గ్రాప్ చేసుకోండి. ఇది వచ్చేసి దీని ప్రైస్, ఇది ఫోర్ ఇంచ్ డయామీటర్ వస్తుందండి. దీని ప్రైస్ వచ్చేసి fifteen hundred and eighty rupees పడుతుందండి. ఇది క్యాప్తో వచ్చింది, ధూప్దని లాగా యూజ్ చేసుకోవచ్చు, పీఠం లాగా యూజ్ చేసుకోవచ్చు. చాలా అంటే చాలా ఫాస్ట్ మూవింగ్, చాలా అసలు ఫినిషింగ్ కూడా చూడండి ఎంత అందంగా ఉందో, ఎంత ఫైన్. అంటే ఒక్కొక్కళ్ళకి ఒక్కొక్కసారి చెప్పినప్పుడు మాత్రమే అవి మనకి ఆ థాట్ అర్థమవుతుందండి. అందుకోసమని ఒకే విషయాన్ని నాలుగు సార్లు చెప్పాల్సి వస్తుంది. ఇవన్నీ కూడా సూపర్ ఫైన్ క్వాలిటీలో సూపర్ ఫైన్ ఫినిషింగ్తో మెయింటెనెన్స్ ఫ్రీలోనే ఉన్నాయండి. చాలామందికి తెలియదండి మెయింటెనెన్స్ ఫ్రీ ఏంటి, ఎందుకు సోప్ వేయక్కర్లేదు, ఎందుకు చేయొద్దు అనేసి ఇంకా కూడా అడుగుతూనే ఉన్నారండి. అంటే మీకు తెలియకపోవచ్చు, కస్టమర్స్ మా దగ్గరకు వచ్చిన వాళ్ళు వాళ్ళు చెప్పే మాటల్ని బట్టి మేము ఒకటికి నాలుగు సార్లు చెప్తూ ఉంటాము. ముందుగా అయితే ఇది ఈ ప్రమిద చూడండి ఎంత అందంగా ఉందో, చాలా అంటే చాలా అందంగా ఉంది. పద్మం వచ్చింది లోపల. చెప్పాను కదండి ఇవన్నీ కూడా మెయింటెనెన్స్ ఫ్రీ కాబట్టి క్లీనింగ్ ఈజీగానే ఉంటుంది. ఆయిల్ జిడ్డు పట్టి మరకలు పట్టేసి అట్లా ఉంటాయని అనుకోవడానికే లేదండి. ఎంత అందంగా ఉందో ప్రమిద, చాలా అంటే వెయిట్ కూడా అండి two hundred and thirty grams అలా వచ్చాయన్నమాట. ఒక టెన్ గ్రామ్స్ అటు ఇటుగా వస్తాయండి ఒక్కొక్క పీస్కి. చూడండి ఎంత అందంగా ఉన్నాయో, ఎంత బాగా ఉన్నాయో ఫినిషింగ్ కానివ్వండి, ఇదంతా కూడా క్వాలిటీ కానివ్వండి, చాలా ఎక్స్క్లూజివ్గా ఉన్నాయండి. ఎక్స్క్లూజివ్ ఐటమ్స్ అండి ఇవన్నీ కూడా, చాలా అంటే చాలా ఎక్స్క్లూజివ్ ఐటమ్స్. ఇవి పేర్ ప్రైస్ వచ్చేసి nine hundred and twenty rupees పడుతుందండి. ఇవి ఎంత అందంగా ఉన్నాయో, ఎంత బాగా వర్క్ చేశారో, ఎంత క్లీనింగ్ కూడా అండి. నేను వాటర్ పోసి మెజర్ చేశాను, ఫైవ్ సెవెన్ ఎంఎల్ వరకు వాటర్ పట్టాయి. ఇవైతే అసలు వాటర్ పోసి బయటకు తీసిన తర్వాత అసలు ఒక్క చుక్క డ్రాప్ కూడా వాటర్ దాని మీద నిలవను కూడా నిలవలేదండి. ఇంకా కొంచెం స్పెషల్ అండి ఈ దీపాలు. ఇవి కూడా దివాళీ కోసం స్పెషల్గా వచ్చాయండి. ఫినిషింగ్ కానివ్వండి, క్వాలిటీ ఆఫ్ the brass కానివ్వండి, వర్క్ కానివ్వండి, చూడండి మీరు ఎంత అందంగా ఉన్నాయో. చెప్పాను కదండి బ్లాక్ యాంటిక్లోనే ఆ బ్రాస్ యొక్క షైన్ అనేది కొంచెం ఎక్స్ ఎక్కువగా బయటికి కనిపిస్తూ ఉంటుంది. ఈ బ్యాక్ సైడ్ అంతా కూడా డిజైనింగ్ చూడండి ఎంత బాగా వచ్చిందో, డీటెయిలింగ్, ఫ్లవర్ కానివ్వండి, బేస్ కానివ్వండి, ఇదంతా కూడా ఇవి చాలా అంటే చాలా బాగున్నాయండి. ఆయిల్ కూడా ఒక సేమ్ రెండు సేమ్ పడతాయండి, సేమ్ క్వాంటిటీ ఆఫ్ ఆయిల్ పడుతుంది. ఇందులో కూడా సెవెన్ ఎంఎల్ దాకా ఆయిల్ పడుతుంది. నియర్లీ మనకి టూ అవర్స్ అయితే మాత్రం ఈజీగా వెలుగుతాయండి దీపాలు. అంటే దీపం వెలిగించి చూడలేదు, జస్ట్ మీకు మెజర్మెంట్ ప్రకారంగా చెప్పాను. దీపం వత్తి పెట్టుకునే దాన్ని బట్టి మనకి మంచిగా వెలుగుతాయండి. ఒక పీస్ వచ్చేసి మనకి eight hundred and forty rupees పడుతుందండి. ఇవి జతగా అయినా తీసుకోవచ్చు, లేకపోతే సింగిల్ పీసెస్ అయినా తీసుకోవచ్చు అండి. అలానే ఈ ప్రమిదలు కూడా కొంచెం క్వాంటిటీ ఎక్కువ తీసుకుంటే ఒక పెయిర్కి ఒక థర్టీ రూపీస్ తక్కువ పడుతుందండి. ఒక పెయిర్లో థర్టీ రూపీస్ తక్కువ పడుతుంది. అలాగే ఇవి హ్యాండ్ దియాస్ అండి. ఇవి రీస్టాక్ అయ్యాయండి, రీస్టాక్ అయ్యాయి. ప్లస్ మీకు ఇంకొక క్లియర్గా చూపిస్తున్నానండి. ఇది ప్రీవియస్ వీడియోస్లో వచ్చిన ఆ హ్యాండ్ దియాస్ వెయిట్ ఎక్కువ ఉన్నాయి, ఫినిషింగ్స్ వేరండి. అవి ఆ వెయిట్ ఎక్కువ ఉన్నాయి, ఫినిషింగ్స్ వేరు. ఇది వచ్చేసి మధ్యలో ఇలా మ్యాట్ లాగా వచ్చిందండి. మీకు ఈ స్మూత్నెస్, పైన ఉన్న స్మూత్నెస్ ఇక్కడ దీంట్లో రాదనమాట. మ్యాట్ ఫినిష్ లాగా అలాగా వచ్చింది. చూడండి ఎంత క్లియర్ కనిపిస్తుందో. కానీ బ్యాక్ సైడ్ కానీ ఇదంతా కూడా ఫినిషింగ్ స్మూత్ ఫినిషింగే వస్తుంది. వెయిట్ కూడా అండి. ఇది వచ్చేసి పెయిర్ ప్రైస్ వచ్చేసి మనకి four hundred and sixty rupees పడతాయండి ఈ పీసెస్. వీటికి మాత్రమే చెప్తున్నానండి. పద్మం మీద ఉన్న శంఖం అండి. ఇవి వెయిట్ కూడా four hundred four seventy four eighty grams దాకా వస్తుంది. ఇది వచ్చేసి మనకి ఒక పీస్ వచ్చేసి థౌజండ్ ఫిఫ్టీ రూపీస్ పడుతుందండి. ఈచ్ థౌజండ్ ఫిఫ్టీ రూపీస్ పడుతుందన్నమాట. ఇంతకుముందు చాలా ఫాస్ట్గా వెళ్ళిపోయాయండి వీడియో పెట్టి పెట్టగానే. మళ్ళీ చాలా రోజుల తర్వాత రీస్టాక్ అయ్యాయన్నమాట. కావాల్సిన వాళ్ళు కొంచెం త్వరగా గ్రాప్ చేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి స్మాల్ సైజులో కృష్ణ అండి. ఇది రాధాకృష్ణ స్మాల్ సైజులో వచ్చిందనమాట. ఇది త్రీ ఇంచ్ హైట్లో ఉంది. అంటే చాలా నీట్గా వచ్చాయి. వర్క్ కానివ్వండి, డీటెయిలింగ్ కానివ్వండి, చాలా బాగుంది. ఫోర్ హండ్రెడ్ రూపీస్ పడుతుంది మనకి ఈ రాధాకృష్ణ వచ్చేసి. కింద పీఠం కూడా అంతా చూడండి. అంటే ఎందుకు చెప్పాల్సి వస్తుందండి, ఎంత ఎక్స్ప్లెయిన్ చేస్తున్నామంటే ఇది ఆన్లైన్ షాపింగ్ అండి. ఆన్లైన్ షాపింగ్లో మీకు వస్తువుని ఊరికే అలా కెమెరా ముందు పెట్టేసి నేను చూపించాను అనుకోండి, ఆ డీటెయిలింగ్ మీకు ఎలా తెలుస్తుంది, దాని యొక్క పనితనం కానీ అది కానీ. అందుకోసం నేను ఇన్నిసార్లు చెప్పిందే చెప్పాల్సి వస్తుంది. అంటే మీరు ఏం అది చాదస్తం అనుకుంటారో లేకపోతే ఏమనుకుంటారో, మీ మనసుల్లోకి మంచిగా దూరాలి, దీని యొక్క విలువ తెలియాలి అని చెప్పి నేను ఇంతగా చెప్తున్నానండి. మా దగ్గర ఉన్న వస్తువుల్ని మేము చూపించగలం, లేని వస్తువుల్ని నేను తెచ్చి చూపించలేను. అలాగే ఎలాంటి క్వాలిటీ పడితే అలాంటి క్వాలిటీ కానివ్వండి, ఆ ఫినిషింగ్స్ సరిగా లేని వాటి గురించి కానివ్వండి, అట్లాంటివన్నీ తెచ్చి నేనైతే అమ్మలేనండి. అది కూడా చెప్తున్నాను. రకరకాల వెండర్స్ వస్తూనే ఉంటారు, కానీ మేమైతే ఎక్కడ పడితే అక్కడ తీసుకోలేము. మేము తీసుకునే వాళ్ళ దగ్గర నలుగురు ఐదుగురు ఉన్నారు, వాళ్ళ దగ్గర నుంచి మాత్రమే మేము ఆర్డర్ పెడతాము, తెచ్చుకుంటాము, తెప్పిసి మీకు అందిస్తాం అన్నమాట. అందువల్ల మీకు నేను ఎక్కువ ఐటమ్స్, వందల వందలు డిజైన్స్, వందల వందల మోడల్స్ అయితే నేనైతే ప్రొవైడ్ చేసి చూపించలేనండి. అర్థం చేసుకోగలరు. ప్రీవియస్ వీడియోస్ అందరు చూస్తారు, చూడలేకపోయి ఉండొచ్చు, కొత్త వాళ్ళు వస్తారు. నేను ఎందుకు మేము స్క్రీన్ మీద కూడా అంత ఇదిగా మేము మెన్షన్ చేస్తూ రాస్తూ వస్తానంటే, ప్రైజెస్ కూడా నార్త్ ఇండియన్స్ చాలామంది ఉంటారండి, తెలుగు రాదు వాళ్ళకి. తెలుగు రాని వాళ్ళ కోసం అని చెప్పేసి నేను స్క్రీన్ మీద పేర్ ప్రైజు, ఈచ్ ప్రైజు ఇంతగా చెప్పాల్సి వస్తుంది. వాళ్ళు వీడియో మొత్తం చూడకపోయినా అండి, వాళ్ళకి కావాల్సింది ఏంటి, ఆ వస్తువు యొక్క హైటు, వెయిటు ఇవన్నీ చూసుకొని దాంట్లో దాంతోపాటు దాని ప్రైజే కదండి కావాల్సింది. వాళ్ళందరి కోసం అని చెప్పేసి నేను అంత క్లియర్గా అలాగా పెట్టి మరీ రాస్తూ ఉంటాను. అది కూడా కొంతమంది మళ్ళీ కూడా వీడియోలో చూసి కూడా మళ్ళీ వచ్చి ప్రైస్ ఎంత అని అడుగుతారు. కాబట్టి వీడియోలోనే ఇంత క్లియర్గా చెప్తున్నాను. ఎక్కడైతే అవకాశం లేదో వాటికి మాత్రం నేను ప్రైస్ చెప్పడం లేదండి. ఎందుకంటే డే టు డే ఇప్పుడు ఈ వస్తువు ఉందండి కృష్ణ, ఈ కృష్ణ ఒక హండ్రెడ్ గ్రామ్స్ ఎక్కువ ఉండొచ్చు, ఒక హండ్రెడ్ గ్రామ్స్ తక్కువ ఉండొచ్చు. ఆ వేరియస్ దీంట్లో వేరియేషన్ ఉంటుందండి. వర్క్ చేసేటప్పుడు కూడా ఆ పెట్టే స్టోన్స్ కానివ్వండి, వీటన్నిటిలో కూడా నేను అట్లాంటప్పుడు ఈ వీడియోలో ఒక ప్రైస్ చెప్తానండి. తర్వాత మన దగ్గరకు వచ్చి మనము నేను రేట్ ఎక్కువ చెప్పాను అనుకోండి, అది మీకు లాస్ కదా, మీరు ఎలా యాక్సెప్ట్ చేస్తారు? అదే రేట్ తగ్గించాను అనుకోండి, బాగానే కామ్గా తీసుకోగలుగుతారు, హ్యాపీగా ఫీల్ అవుతారు. అందులోని లోపం ఏంటి, దానిలో లోటుపాట్లు కానివ్వండి, దాని యొక్క ఇది కానివ్వండి, మీకైతే అర్థం కాదు కదండి. దానికోసమని ఒకటికి పదిసార్లు ఇన్నిసార్లు వీడియోస్లో ఒకే వస్తువునైనా కూడా నేను చూపించాల్సి వస్తుంది. యాక్చువల్గా నేను ముందే చెప్పానండి, ఈ వీక్ అంతా కూడా మేము కృష్ణాస్ చేస్తున్నాము అనేసి. అయినా కూడా బోర్ ఫీల్ అవుతున్నట్టున్నారు. కానీ నేను ఒక విషయం మాత్రం క్లియర్గా చెప్తున్నానండి, ఈ కృష్ణాస్ అన్నీ కూడా నేను అంతకుముందు ఎప్పుడూ పెట్టలేదండి. ఒకే ఒక్క వీడియోలో మాది, అది కూడా వేరే కస్టమరు ట్వెల్వ్ ఇంచెస్ హైట్ది, అది రివ్యూ షార్ట్స్లో ఉంది, దాన్ని వీడియో కూడా చేయలేదండి నేను. ఈ కృష్ణ మాత్రం ఒక వీడియో చేస్తున్నాను, అది కూడా వితౌట్ స్టోన్ వర్క్. నేను అంటే ఎన్ని కృష్ణాస్ ఉన్నాయి, ఎంత హైట్లో ఉన్నాయి, ఎన్ని దానిలో డిఫరెన్సెస్ ఉన్నాయండి. ఆ కృష్ణాస్లో కూడా ఎన్నో రకాల డిఫరెన్సెస్ ఉన్నాయి. నేను ముందుగానే చెప్తూ ఉన్నాను. వాటన్నిటి గురించి కూడా మీరు గమనించుకోవాలండి, వీడియో తప్పుగా అనుకోకండి. నెక్స్ట్ వచ్చేసి సరస్వతీదేవి అండి. ఈవిడ చాలా చిన్నగా ఉన్నారు, చాలా అంటే చాలా చిన్నగా వచ్చింది చూడండి. జస్ట్ టూ ఇంచెస్లోనే ఉన్నారు. టూ ఇంచెస్లో సరస్వతి కావాలని చాలామంది అడుగున్నారండి. అట్లానే పెద్దవాటికి వచ్చినట్లు క్లారిటీ క్లియర్ క్లియర్గా ఫేస్ కట్స్ అయితే రావండి, ఇది ముందే చెప్తున్నాను. మీ అందరి కోసం నేను తెప్పించి పెట్టడమే తప్పితే నిజానికి ఇందుట్లో మనము చూడగలిగింది ఏముంటుందో నాకైతే అర్థం కాలేదండి. ఇది టూ ఇంచ్లో ఉన్నారు కానీ చాలా సాలిడ్ అన్ను డీటెయిలింగ్ అయితే మాత్రం బాగా ఉందండి. ఇది వచ్చేసి four hundred and thirty rupees పడుతుందండి ఒక పీసు. మాత అండి, ఈమె కూడా టూ పాయింట్ సెవెన్ ఫైవ్ ఇంచ్లో ఉన్నారు. అంటే two inch two point seven ఫైవ్లో కావాలని అడిగి ఉన్నారు, అందుకోసమని పెడుతున్నానండి. ఇవన్నీ ఇవి రీస్టాక్ అయ్యాయన్నమాట. ఈ దుర్గామాతలు త్రీ ఇంచు వచ్చాయి, టూ పాయింట్ సెవెన్ ఫైవ్ కూడా వచ్చాయండి. ఇది వచ్చేసి మనకి ఫోర్ హండ్రెడ్ రూపీస్ పడుతుందండి. మీకు క్లియర్గానే ఉంది చూడండి డీటెయిలింగ్ అనేది అంతా కూడా.
నెక్స్ట్ లక్ష్మీ అమ్మవారు అండి. ఇదైతే చాలా బాగా వచ్చింది. ఇది త్రీ ఇంచెస్ హైట్లో వచ్చారు. వెయిట్ కూడా చాలా ఉందండి, చాలా అంటే చాలా వెయిట్ ఉంది, చాలా సాలిడ్ ఉంది. Four hundred fifty, four seventy, four eighty grams వరకు ఉందన్నమాట అమ్మవారు. చాలా బాగా వచ్చింది. ఇది వచ్చేసి మనకి బ్యాక్ సైడ్ కూడా చూడండి ఎంత నీట్గా ఉందో, ఎంత క్లియర్గా ఉందో. ఇది వచ్చేసి eight hundred and thirty rupees పడుతుందండి. నెక్స్ట్ ఇది చూడండి, స్టోన్ వర్క్తో ఎంత అందంగా ఉన్నారో. కృష్ణ అన్ను పక్కన ఆ పీకాక్ ల్యాంప్ ఎంత అందంగా అనిపిస్తుందో చూడండి. ఆ ముందు దూప్దని పెట్టుకున్నా కూడా, లేకపోతే అట్లా ముందు దీపాలు పెట్టినా కూడా అండి, దివాళీ కోసం అనేసి ఇవన్నీ ఎక్స్క్లూజివ్గా చేస్తున్నామండి. ఎంత అందంగా ఉందో చూడండి, చాలా అంటే చాలా బాగా ఉన్నారు కృష్ణస్వామి. అలాగే ఇది స్టోన్ వర్క్తో వచ్చిన హ్యాంగింగ్ పీకాక్ దీపం అండి. ఇది కూడా ఒకసారి ఇవి మొన్న పెట్టున్నానండి, మళ్ళీ కూడా చేస్తున్నాను. కొంతమంది చూడొచ్చు, చూడకపోయి ఉండొచ్చు. ఇది స్టోన్ వర్క్ కానీ ఇదంతా, ఇది వీటన్నిటికి కూడా ఫ్లవర్స్ వచ్చాయండి. ఇది వర్క్ కూడా చూడండి, స్టోన్ వర్క్ కూడా, స్టాండ్ కానివ్వండి, ఇదంతా కూడా బౌల్. ఇది ఆయిల్ అయితే కొంచెం తక్కువే పడుతుందండి, తక్కువే పడుతుంది కానీ ఇవన్నీ డెకార్కి అది చాలా బాగా అనిపిస్తుంది. ఆయిల్ దీపం పెట్టుకున్నా కూడా ఒక ఒత్తి వేస్తే కనుక నియర్లీ వన్ అవర్ అయితే ఈజీగా వెలుగుతుందండి. అందుట్లో మ్యాట్ ఫినిష్లో గోల్డెన్ యాంటిక్, గోల్డెన్లోనే మ్యాట్ ఫినిష్లో వచ్చింది స్టోన్ వర్క్. ఈ స్టోన్స్ కానివ్వండి ఇవన్నీ కూడా చూడండి, చాలా అంటే చాలా బాగా వచ్చాయి, నీట్గా ఉన్నాయి. వర్క్ జ్యువెలరీ కానివ్వండి, స్టా ఆయన మీద ఉన్న వస్త్రాలకి డిఫరెన్స్ మెరూన్ రెడ్ అండ్ గ్రీన్తోనూ ఆ పైన వచ్చిన ఇవి కానివ్వండి, ఇవంతా కూడా కొంచెం ఏమంటారు మిర్రర్ వర్క్స్ లాగా అలాగా వచ్చి బీడ్స్తో అట్లా వచ్చింది. చాలా బాగా ఉందండి. ఇది వెయిట్ వచ్చేసి nearly three K G two fifty grams అట్లా పడుతుందండి. Three K G two hundred and fifty grams ఉంది. చాలా అంటే చాలా అందంగా ఉందండి. డీటెయిలింగ్ కానివ్వండి, స్టోన్స్ కానివ్వండి, వర్క్ కానివ్వండి. అయితే వీటికి ఏంటంటే నేను ముందే చెప్తున్నానండి, ఇవి మ్యా మేము వన్ వీక్ నుంచి చేస్తున్న వీడియోస్లో ఉన్నట్లుగా ఆ స్మూత్ ఫినిషింగు అలా అయితే ఉండదండి. మ్యాట్ ఫినిష్ కదా, కొంచెం అంత స్మూత్నెస్ అయితే ఫేస్ మీద అది కూడా రాదు వీటికి. ఆ క్లి క్లారిటీ మీకు తెలి తెలియాలని, మీకు చూడాలని నేను చెప్తున్నానండి. చాలా బాగా ఉంది, అందంగా ఉంది. కృష్ణస్వామి ముందు ఆవు నేతి దీపాన్ని పెడితే కుటుంబము సఖ్యతతో ఉంటుందనేసి పర్టికులర్గా గురువాయూర్లో అయితే మాత్రం చాలా అంటే నేతి దీపానికి అంత విశిష్టత అండి, అంతలాగా చెప్తారు. అక్కడ వెళ్ళి స్వామికి గురువాయూర్లో నెయ్యి దీపం వెలిగించమని, ఇంటి ముందు ఇంట్లో కూడా ప్రతిరోజు కూడా కృష్ణస్వామి దగ్గర నెయ్యి దీపాన్ని వెలిగించమని చెప్తారు కుటుంబ సఖ్యత కోసమండి.
ఇది బ్యాక్ సైడ్ కూడా చూడండి. ఇది ఎంత మ్యాట్ ఫినిష్ వచ్చింది కాబట్టి మీకు కొంచెం డల్నెస్ కనిపిస్తుందండి. ఎల్లో యాంటిక్లో మ్యాట్ ఫినిష్లో వచ్చిందనమాట ఇవి. ఇంతకుముందు బ్లాక్ యాంటిక్ అది గోల్డెన్ ఫినిష్, గోల్డ్ షైన్ ఎక్కువ కనిపిస్తుందండి బ్లాక్ యాంటిక్లో. ప్లెయిన్ వాటిలో అది ఉందన్నమాట. ఈ పర్టికులర్ కృష్ణ ప్రైస్ వచ్చేసి మనకి చెప్పాను కదండి, వెయిట్ డిఫరెన్సెస్ వస్తాయి కాబట్టి నేను కొంచెం అది ఒక టూ హండ్రెడ్ త్రీ హండ్రెడ్ అట్లా డిఫరెన్స్ వస్తాయి. ఈ కృష్ణ వచ్చేసి మనకి seven thousand six hundred and eighty rupees పడుతుందండి. ఈ కృష్ణ వచ్చేసి ఎంత అందంగా ఉందో చూడండి, చాలా అంటే చాలా బాగా అనిపిస్తున్నారు. ఆ పర్టికులర్గా ఆ స్టోన్ వర్క్స్, ఆ బ్రాస్తోను, ఇది కూడా అంతా కూడా చాలా అంటే చాలా అందంగా అనిపిస్తుంది. అలాగే వీడియోలో ఇంకొక చిన్న స్పెషల్ ఐటమ్ ఉందండి, లక్ష్మీదేవి. ఇది ఇది చెప్పాను కదండి, మనకి లక్ష్మీ అమ్మవారు ఏనుగు మీద వచ్చి ఉన్నారండి. చాలా అంటే చాలా బాగుంది, ఎంత ముద్దుగా ఉందో. ఎలిఫెంట్ కూడా ఫుల్ సాలిడ్లో వచ్చిందనమాట. అమ్మవారి కన్నా కూడా ఎలిఫెంటే ఇంకా ఎక్కువ హైలైట్ అయింది ఇందులో. ఇక్కడ చూడండి, బ్యాక్ సైడ్ కానీ ఇదంతా కూడా చూడండి అండి. పీస్ మాత్రం చాలా ముద్దుగా <laughs> అనిపిస్తుంది. ఇది మనకి ఇది వచ్చేసి ఫోర్ హండ్రెడ్ రూపీస్ పడుతుందండి ఒక్కటి. గజారోహిణి అయ్యి వచ్చారనమాట. అది ఇదండి ఈ వీడియో. వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching.